మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభాలు తెలియజేస్తున్నాను. రాధా మనోహర్ దాస్ ఈ పేరు వినిన వెంటనే గుర్తొచ్చే ఒకే ఒక్క పదము మతోన్మాదము. మినిమం క్వాలిఫికేషన్ లేదు, పట్టుకొస్తే అక్షరం ముక్క రాదు, సరైన ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేయడు. కేవలము వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చిన మెసేజ్లు ఆధారంగా చేసుకుని వాటినే సత్యము నిజము అన్నట్లుగా ప్రకటిస్తూ ఉంటాడు. ఇదే ఇతనుకున్న స్పెషల్ టాలెంట్. ఒక ఇంటర్వ్యూలో ఇతను చేసిన అసత్య వాట్సాప్ ప్రచారాలు మనం చూద్దాం, వీటి కొరకు మనం స్పందిద్దాం.
ఆ కొచ్చిలో ఉంటారే, ఆవిడ పేరేంటంటే మాతా అమృతానందమయి, పెద్ద హాస్పిటల్ కట్టారు,
ఉమ్, ఉమ్,
మతం లేదు.
ఉమ్,
సత్యసాయిబాబా గారు పెద్ద హాస్పిటల్, మతం లేదు. మరి క్రైస్తవ హాస్పిటల్కి వెళ్తే మతం ఎందుకు వద్దు?
ఉమ్.
అలాగే మతమే కావాలి కాబట్టి.
క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో, హాస్పిటల్స్లో విద్య వైద్యము పొందుకుంటే మతం మారమని ప్రలోభ పెడుతున్నారా? ఇది నిజమా? దశాబ్దాల క్రితము మన భారతదేశంలో సరైన విద్య వైద్యము లేక ప్రజలు అల్లాడిపోతూ ఉంటే అలాంటి సమయంలో మిషనరీలు వచ్చి వారు విద్యని వైద్యాన్ని అందించారు. మా సనాతన ధర్మంలో ప్లాస్టిక్ సర్జరీలు ఉన్నాయి, మా సనాతన ధర్మంలో విద్య వైద్యము ఉంది, మా సనాతన ధర్మంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉందని చెప్పుకు తిరిగే వారికి నాదో సూటి ప్రశ్న. క్రీస్తు శకము పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుండి క్రీస్తు శకము పంతొమ్మిది వందల అరవై సంవత్సరం వరకు కూడా ప్లేగ్ అనే వ్యాధి భారతదేశంలో అనేకుల్ని పొట్టన పెట్టుకుంటే దాదాపుగా కోటి ఇరవై లక్షల మంది భారతీయులు చనిపోతే అప్పుడు ఏమైంది నీ సనాతన ధర్మము? స్మాల్ పాక్స్, మలేరియా, లెపర్సీ వలన భారతదేశంలో లక్షల మంది చనిపోతూ ఉంటే ఏమైపోయింది నీ యొక్క సనాతన ధర్మంలో ఉన్న విద్య, వైద్యము, టెక్నాలజీ? అలాంటి సమయంలో క్రిస్టియన్ మిషనరీస్ భారతదేశం వచ్చి వారికి తెలిసిన విద్యను, వైద్యాన్ని అందిస్తూ వారికి ఉన్న ఆస్తులు నమ్మి చివరికి వారి కుటుంబాన్ని, వారి ప్రాణాన్ని కూడా ఫనంగా పెట్టి భారతదేశం కొరకు పనిచేస్తే, భారతదేశాన్ని డెవలప్ చేస్తే, ఈ వీధి కుక్క రాధా మనోహర్ దాస్ గారు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుంటే మనం చూస్తూ ఊరుకుందామా? లేదు. ఈ యొక్క అసత్యాలని తిప్పికొడదాం, సత్యాన్ని మనం ప్రకటించుదాం. మన భారతదేశానికి రెండో ప్రధానమంత్రిగా తన యొక్క సేవలను అందించిన సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఈయన హెర్మన్స్ లూథరన్ మిషన్లో స్కూలింగ్ను పూర్తి చేసుకుని ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ కొరకు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కొరకు ఒక మద్రాసుకి చెందిన క్రిస్టియన్ మిషనరీ కాలేజ్లో ఆయన యొక్క చదువును పూర్తి చేసుకున్నాడు. ఈయన చదివింది క్రిస్టియన్ మిషనరీ స్కూల్లోనైనా ఈయన విదేశీయులకి సనాతన ధర్మాన్ని బోధించాడు. ఈయన యొక్క మతం మారమని ఎవరో ప్రలోభ పెట్టలే. బీజేపీకి చెందిన సీనియర్ లీడర్ ఎల్కే అద్వానీ, ఈయన కరాచీకి చెందిన సెయింట్ ప్యాట్రిక్స్ మిషనరీ స్కూల్లో చదువుకున్నాడు. ఈయన మతం మారమని ఎవరు ప్రలోభ పెట్టలే. ఒకవేళ అలా మతం మార్చి ఉంటే బాబ్రీ మసీదు కూల్చివేతలో ఈయన పేరు వచ్చి ఉండేది కాదు.
మరొక బీజేపీ నాయకుడు అరుణ్ జైట్లీ, ఈయన ఢిల్లీకి చెందిన సెయింట్ జేవియర్స్ మిషనరీ స్కూల్లో చదువుకున్నాడు. ఈయనను కూడా ఎవరో మతం మార్చలే. సోషల్ రిఫార్మర్ జ్యోతిరావు పూలే, ఈయన చదువుకున్నది కూడా ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లోనే, ఈయన్ని ఎవరో కూడా మతం మార్చలే. ఇలా చెప్పుకుంటూ పోతే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో చదువుకున్న వారు ఎందరో, వారిని ఎవరిని కూడా మతం మార్చలే. ఈరోజు వారు సనాతన ధర్మం కొరకు పనిచేస్తూ ఉన్నారు.
నీకేమో అగ్నిగుండంలో దూకి పాతిపత్యాన్ని నిరూపించుకున్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అక్కర్లేదా? పెళ్లికి ముందే ఎవరితోనో ఒకరిని కనేసిన మేరీ నీకు ముఖ్యమైందా?
వీడి గ్రంథంలో పంచకన్యలు ఉన్నారు, అంటే ఐదుగురు పతివ్రతలు. అందులో ఒక మహాపతివ్రత పేరు ద్రౌపది. ఈమెకి ఐదుగురు భర్తలు, ఆ ఐదుగురు కూడా అన్నదమ్ములే. మరొక పతివ్రత పేరు అహల్య. ఈమెను దేవతల రాజు అయిన ఇంద్రుడు రేప్ చేస్తాడు. మరొక పతివ్రత పేరు తార. ఈమె రాక్షసుడైన వాలి భార్య. వాలి చనిపోయాడేమో అనుకుని తన తమ్ముడైన సుగ్రీవుడితో వెళ్ళిపోతుంది సంసారం చేయడానికి. మరలా తిరిగి వాలి వచ్చేసరికి ఆ వాలి దగ్గరికి వెళ్ళిపోతుంది ఈ మహాపతివ్రత. మరొక పతివ్రత పేరు కుంతీదేవి. వివాహము కాకుండా మైనర్ బాలికగా ఉండగానే ఈమె ఒక బిడ్డకు జన్మనిస్తుంది. అతడి పేరే కర్ణుడు. చివరిగా ఉన్న పతివ్రత పేరు మండోదరి. ఈమె రావణాసురుడు భార్య. రావణాసురుడు చనిపోయిన తర్వాత తన తమ్ముడైన విభీషణ్ణి ఈమె పెళ్లి చేసుకుంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే సనాతన గ్రంథాల్లో ఎందరో పతివ్రతలు. వీడి గ్రంథంలో ఇంత రోత పెట్టుకుని వీడు మరలా మరియను విమర్శిస్తా ఉన్నాడు. వీడిప్పుడు చెప్పిన వాసవి కన్యక పరమేశ్వరి కూడా చెప్పుకోదగిన స్టోరీ ఏం కాదు. ఒక ముసలి రాజుకిచ్చి పెళ్లి చేస్తూ ఉంటే అతడి నుండి తప్పించుకోవడానికి అగ్నిగుండంలోకి దూకి చేస్తుంది.
పాకిస్తాన్లో రాముల వారి గుడి చికెన్ షాప్ అయింది, శివాలయం పశువుల దొడ్డి అయింది, అమ్మవారి గుడి మరుగుదొడ్డి అయింది. ఎవరు చేశారు?
పాకిస్తాన్లోని హిందువులు హింసలకి గురవుతూ ఉన్నారే. ఒకసారి ఈ వీడియో చూడండి. మన హైందవ సహోదరులు ఎంత ప్రశాంతంగా పాకిస్తాన్లో వినాయక చవితి వారు జరిగించుకుంటూ ఉన్నారో. రెండో వీడియోలో మీరు చూస్తూ ఉన్నారు, పాకిస్తాన్లో కరాచీ అనే ఒక ప్రాంతంలో జగన్నాథ రథయాత్ర ముస్లిమ్స్తో కలిసి వారు ఎంతో ప్రశాంతంగా వారు జరిగించుకుంటూ ఉన్నారు. ఇంతేకాదు, పాకిస్తాన్లో దివాళీ, హోలీ మరెన్నో హిందూ పండుగలు వారు ప్రశాంతంగా జరిగించుకుంటున్నారు. హిందువులకి పాకిస్తాన్లో ఎలాంటి సమస్య లేదు. హిందువులకి మాత్రమేనా అంటే కానే కాదు, పాకిస్తాన్లో ఉన్న క్రైస్తవులకి కూడా ఎలాంటి సమస్యలు ఇబ్బందులు లేవు. క్రూసెడ్స్, సువార్త స్వస్థత మహాసభలు వారు చాలా ఘనముగా జరిగించుకుంటూ ఉన్నారు. ఈ వీడియోని బట్టి కొందరు కౌంటర్ ఇచ్చేద్దామని, నువ్వు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నావు కదా అని అంటారేమో. నేను పాకిస్తాన్కి సపోర్ట్ చేయడంలే, ఈ మతోన్మాది ప్రకటించేటువంటి అసత్యాల్ని గుర్తించమని చెప్తా ఉన్నాను. ప్రతి దేశంలో మతాన్ని బట్టి హింసలు జరుగుతూనే ఉంటాయి. అసలు మన భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని హిందూ ఆలయాలు మూతపడినాయో చూద్దామా? తిరుపతి దగ్గరలో ఉన్న వారాహి అమ్మవారి ఆలయాన్ని కొందరు ధ్వంసం చేసి అమ్మవారి చేతులు నరికి శివలింగాన్ని పడగొట్టి నదిలోకి వాటన్నిటిని కూడా విసిరేశారు. ఇది చేసింది మరి ఎవరో కాదు, హిందువులే. వారిని ఎందుకు వీడు ప్రశ్నించట్లేదు? నంద్యాల జిల్లా బ్రాహ్మణపల్లి అనే గ్రామంలో గత పదిహేను సంవత్సరాలుగా శివాలయం మూసివేయడానికి గల కారణము మనుష్యుల మధ్యన ఉన్న విభేదాలు. ఆ శివాలయానికి పూజలు జరగట్లే, దీన్ని ఎందుకు వీడు ప్రశ్నించడం లేదు? ఇలా చెప్పుకుంటూ పోతే వందల సంఖ్యలో హిందూ ఆలయాలు మూతపడ్డాయి. అనేక చోట్లయితే మందు సీసాలు, కండోమ్స్ ప్యాకెట్లు కూడా దొరుకుతున్నాయి. ముందు వాటి గురించి ప్రశ్నించి అప్పుడు పాకిస్తాన్ గురించి మాట్లాడు రాధా మనోహర్ దాస్.
ఇన్ని గుళ్ళు కోల్పోయి ఉన్నాం కదా. నిన్నగాక మొన్న టెంకాసి తమిళనాడులో దాన్ని మసీదు చేశారు గుడిని, పెద్ద గుడి. ఎక్కడైనా ప్రపంచంలో ఒక్క మసీదు గుడి అయిందా? వేల గుళ్ళు మసీదులు అయినాయి, కూల్చబడ్డాయి, కాల్చబడ్డాయి.
అసలు చరిత్ర నేను చెప్పనా? బౌద్ధారామాలు ఆక్రమించుకుని వీరు శివాలయాలుగా మార్చుకున్నారు. శంకరాచార్యులు వచ్చే వరకు కూడా శివునికి సరైన ఆరాధనలు, ఆలయాలు లేవు. పదుల సంఖ్యలో ఉన్న శివాలయాలు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో మార్చుటకు గల కారణము బౌద్ధారామాలు వీరు ఆక్రమించుకున్నారు. వీరు బౌద్ధులు అడుగుతూ ఉన్నారు కదా, వెంకటేశ్వర స్వామి ఆలయము తిరుపతిలో ఉన్నది మాదే, మా బౌద్ధులది మీరు ఆక్రమించుకున్నారు అని చెప్తా ఉన్నారు. అంతేకాదు, కృష్ణా జిల్లాలోని ఉన్న శ్రీ సన్ని సిద్ధేశ్వర ఆలయము కూడా మా బౌద్ధులదే అని అంటూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో మధురలోని గోకర్ణేశ్వర టెంపుల్ బుద్ధిస్టులదే అని చెప్తున్నారు. ఇలా కొన్ని వందల సంఖ్యలో బౌద్ధారామాలు ఆక్రమించుకుని మీరు హిందూ ఆలయాలుగా వాటిని మార్చుకున్నారని వారు అడుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నలకు నువ్వేం జవాబు చెప్తావు?
అన్ని మత గ్రంథాలు మంచిదే బోధి, పచ్చి బూతులవి నువ్వు నిరూపించి చూస్తా. ఏంటండి బైబిల్, ఖురాన్, భగవద్గీత.
నిజమే, సనాతన గ్రంథంలో కొంచెమైనా మంచి ఉందా? ఉన్నవన్నీ పచ్చిబూతులే కదా. బ్రహ్మ తన సొంత కుమార్తె సరస్వతిని వివాహం చేసుకోవడం ఇది పచ్చిబూతు కదా. శివుడు ఋషుల యొక్క భార్యల ముందు నగ్నంగా అతను నాట్యం చేస్తూ ఉంటే అతడు అంగము తెగిపడడం ఇది పచ్చిబూతు కదా. పతివ్రత అయిన తులసిని దేవుడైన విష్ణువు మానభంగం చేయడం ఇది పచ్చిబూతు కదా. గర్భవతి అయిన ముని భార్యను మానభంగం చేసిన ఇంద్రుడు ఇది పచ్చిబూతు కదా. ఇంకా ఇలాంటి పచ్చిబూతులు ఎన్నో ఉన్నాయి. రాధా మనోహర్ దాస్ వీడు ప్రకటించేవన్నీ అసత్యాలే. ఇలాంటి అసత్యాలను తిప్పికొడదాం, సత్యాన్ని మాత్రమే ప్రకటిద్దాం, ప్రకటిస్తూనే ఉందాం. May God bless you all.